నమస్తే, welcome to 95 News. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా అడుగులు వేస్తున్న 95 News ఛానల్ తరపు నుంచి ఇవాళ మనం జియాగూడ సబ్జీగూడ మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే సిచ్యువేషన్స్ చాలా వల్గర్గా ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం కావచ్చు, లీకేజెస్ ప్రాబ్లం కావచ్చు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దీన్ని బట్టి వ్యాపారులు ఇక్కడ ఎలా వ్యాపారం చేసుకోగలుగుతున్నారు, కనీస సౌకర్యం లేని ఈ మార్కెట్లో అసలు వ్యాపారులు ఎలాంటి సౌకర్యాలు కోరుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లో విని తెలుసుకుందాం. ముందుగా చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఈ వ్యాపారం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
30 సంవత్సరాలు. 30.
ఓకే, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి?
నీళ్ళ బాధ ఉంటుంది ఎప్పటికి. ఈ మోరీల బాధ ఉంటుంది, నీళ్ళ బాధ ఉంటుంది. ఇక్కడ మోరి నీళ్ళు ఎప్పటికి పోతాయి ఇక్కడ నుంచి, అదే బాధ ఉంటుంది ఎక్కువ. నీళ్ళ బాధనే ఎక్కువ అనుకో ఇక్కడ మోరి నీళ్ళు.
ఇక్కడ ఎవరు అధికారులు కానీ రావడం కానీ చెక్ చేయడం కానీ మీరు ఎట్లా పెట్టిల్లు అని తెలుసుకోవడం కానీ ఎవరైనా వచ్చారా ఇంతవరకు?
ఎవరు రారు ఇక్కడ, మోరీలకు చెప్తాం కానీ ఎప్పుడు రారు.
ఇది చూస్తారు పోతారు. ఎవరు వచ్చి మళ్ళీ చూసి సరే అమ్మా సరే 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 ఇదే అంటారు, మారు జవాబు ఎత్తారు. ఇక మళ్ళీ చూసిపోతారు, మళ్ళీ రారు. ఒక 5-6 నెలలకు మళ్ళీ ఇట్లా రిపోర్ట్లు పోతా ఉంటే పోతా ఉంటే మళ్ళీ వస్తారు, మళ్ళీ ఇట్లనే అంటారు. కానీ దీని పని చేసేటోడు చక్కగా ఎవరు లేరు ఇక్కడ. అది
ఎవరైనా వచ్చారా ఇప్పటి వరకు ఈ పరిస్థితిని చూడడానికి?
అందరూ మస్తు మంది వచ్చిర్రు, వస్తారు చూస్తారా, సరే అమ్మా చెప్పేయండి తమ్మి, చెప్పిండ్రు కొడుకు ఇట్లా ఉన్నది పరిస్థితి, మేము ఎట్లా కూకోవాలి ఎట్లా చేయాలి అని అంటే సరే అమ్మా సరే అంటారు, అయిపోయి. ఇక మళ్ళీ అనుకుంటూ పోతారు, అయిపోయి మళ్ళీ రారు, చెయ్యరు. అట్లా జరుగుతుంది. ఇది ఏళ్ళ నుంచి ఇట్లే అవుతుంది, ఇప్పటి నుంచి కాదు ముందర నుంచి ఇట్లనే ఉంది ఈ పరిస్థితి, ఇట్లనే ఉంది ఈ మండిది.
మారాలి అంటే ఎలాంటి సౌకర్యాలు రావాలనుకుంటున్నారు?
అందరు వచ్చి మంచిగా ముందుకొచ్చి చేస్తే అవుతుంది ఏదన్నా. వాళ్ళకు ఉండాలి, పెద్దవాళ్ళకు ఉండాలి అది. పోతాము చేస్తాము అన్నీ చేస్తాము, పోయి కష్టం కూడా ఇడిచిపెట్టి పోతాము, లైన్లో నిలబడతాము, మళ్ళీ ఏదే అయితలేదు మాది.
నా పేరు రేణుక. ఇక్కడ నేను దందా చేయబట్టి 30 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఇక ఎప్పటికైనా ఎప్పటికీ మురళీలో వస్తుంటాయి. ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు ఈ మండి గురించి. ఎవరు వస్తున్నారు, మేము మంచి మంచి ఫిలిమ్స్ వాళ్ళు తెచ్చుకుంటాము, నీట్గా లేవని వెళ్ళిపోతారు పబ్లిక్ అంతా. మొత్తం ఎప్పటికీ మోర్నీళ్ళు ఇదే సమస్య. ఈ సార్ వస్తారు చేపిస్తామంటారు, ఆ సార్ వస్తారు చేపిస్తామంటారు, ఆ ఎమ్మెల్యే వస్తారు చేపిస్తామంటారు, ఆ మేడం వస్తే చేపిస్తామంటారు. ఇదే ప్రాబ్లం అంటారు. 2 రోజులు చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి? పబ్లిక్ వస్తుంది, చూస్తుంది, వెళ్ళిపోతుంది. ఎప్పటికి ఇదే అమ్మ మీరు కంప్లీట్ చేయరా, కంప్లీట్ చేయరా అని అంటారు. మరి ఎట్లా దీనికి ఎలక్షన్ అప్పుడు వస్తారు, ఓట్లే అంటారు, ఓట్లు వేయించుకుంటారు. కాకపోతే మళ్ళీ పని కాగానే పక్క జరిగిపోతారు. మొన్న వచ్చిర్రు, మొన్న రంజాన్ కాగానే రంజాన్ అయిపోయింది, దసరా అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, దీపావళి అయిపోయింది. ఇప్పుడు వచ్చేది ఏంది మిరుగం. ఇప్పుడు మొన్న వచ్చిపోయిండు, చేపిస్తాము, ఇప్పటిదాకా పత్తలేదు, ఏం లేదు. మళ్ళీ ఎప్పుడు చేస్తారు ఇది సమస్య, ఎలా చేస్తారు మళ్ళా?
మళ్ళీ ఇట్లా మన దీనికి ముందు ఎవరు అవుతారు? మళ్ళీ ఎమ్మెల్యే అవుతారా? ఎవరు అవుతారు? మన పెద్ద మినిస్టర్ అవుతారా? దీనికి మండికి ఎవరు పెద్ద? ఈ ఏరియాకి ఎవరు పెద్ద చెప్పు. మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ వచ్చి చూసిపోతారు. ఇదే మనకి ఇదే కష్టం. మస్తు మేము మురుకు నీళ్ళ చేతితో ఎత్తుకోవాలి, అంత ఎత్తి ఊకి సాఫ్ చేసి మేము చేతులు అక్కడ అన్నం తింటున్నాం. మాకు నొప్పులు రోగాలు వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు మోర్లీలు మాకు ఎలర్జీలు అవుతున్నాయి, రోగాలు వస్తున్నాయి, మాకు ఇవన్నీ వస్తున్నాయి. దీనివల్ల మాకు ఈ మండి వల్ల మొత్తం ఎప్పటికీ వాటర్ రాగానే అయిపోయి మోర్లీలు సులువు అయితేనే ఉంటాయి.
వర్షాకాలంలో ఎలా చేయగలుగుతున్నారు ఈ వ్యాపారం? వర్షాకాలంలో ముఖ్యంగా
వర్షాకాలం వాన పడుతుంటాయి, ఇక వాన పడతాయి, మోరీలు పోతాయి. మస్తు మాకు చాలా ఇబ్బంది ఉంది, చాలా కష్టం అవుతుంది మాకు. ఈ మోరీ మంచి సాఫ్ చేసి మాకు మంచిగా ఒకటి మంచిగా మాకు చేయండి. మేము మాకు దీంతో మాకు బతుకుదేరు ఉంది. ఎక్కడ మాకు ఎలాంటి ఆమ్దాని లేదు, ఎలాంటి మాకు సౌకర్యం లేదు. మాకు మంచిగా సౌకర్యం చేసి చూపించండి, మేము మంచి బతుకుతున్నాం. ఎవరి దంద అమ్మవారి పూజలకు ఎక్కుతాయి, పునస్కారాలు అవుతాయి, అన్నిటికీ అవుతాయి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, అన్ని మోదులు వస్తున్నాం అని చెప్పి అంటున్నారు.
కానీ డేనిస్ రోజు వాడుతూనే పోతుంది, నల్లలు రాగానే వాడతాయి డేనిస్. దీనికి ఎంతగానో కంప్లీట్ ఇచ్చినా అని కూడా ఆన్లైన్ చేసి కంప్లీట్ ఇచ్చిళ్ళు చేస్తా అంటారు, మళ్ళీ ఒక 10 నిమిషాలకు మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అది డేనిస్ చేస్తా చేస్తా అంటారు, ఎంతమందికి ఆన్లైన్ పెట్టినా అని కూడా ఇస్తూనే లేరు.
बोलो ना, कौसर मौलाना दिन करने भी गए 50 आदमी मिलके, 50 जने मिलके कौसर मौलाना दिन के नहीं भी गए। हमारा कारोबार कैसा करना, पूजे के फूला उला चढ़ने के रहते, ये मोरी का पानी उंगल के कैसा गिरा के आते, कोसे सब वोटा डाले को तो हम लोग याद आते, वोटा नहीं डाले तो तुम लोग चले जाते। वोट डाले को पब्लिक याद आती, जब पहचानते हमको। अब उसके बाद में नहीं पहचानते हमारी मुसीबत क्या है, हम कैसी मुसीबत करके लाइन में ठहर के तुम्हारे को वोट डालना, तुम्हारे को जिताना, कहीं को डालना, वोट ही नहीं डालना तुम लोगों को। क्या हर चीज महंगी कर दे रहे, गरीब लोग कहाँ से लाके खाते? 200 रुपए किलो तेल बोले तो कहाँ से लाके खाते? 6 महीने चावल फ्री के दिए, हर चीज में बढ़ा दिए, बस का किराया 30 रुपए कर दिए, कहाँ से ला के देते? ऐसा करे तो कैसा होता है? गैस पे बढ़ा दिए, 1100 रुपए कर दिए गैस पे। गैस का तेल नहीं दे रहे कोपिन में, कहीं पे पका के खाना, किराए के घर में लकड़ी का चूल्हा लगाने देता मकानदार। बोलो फिर ऐसा करो, हुकूमत करके सही बात करो, खाली वोट डालो वोट डालो, लाड़े को डालना, तुम्हारे वोट मुंह पे डालना। हाँ नहीं बोलने का बात है, हमारे सोनो जी रहे सब बात को बढ़ा के, सब बात के हमारे से जी रहे, सब बात पे बढ़ा दे रहे। हाँ फिर ये मोरिया जा रहे, कैसा आता गिराक जाके बोले कौसर मौलाना दिन का भी 50-60 आदमी जाके, कोई भी आया नहीं, आया नहीं। हाँ बस।
గుడ్,
हाँ, देव हजार नको दियो, बाजार नको दियो।
మాట్లాడండి
हाँ।
అదే అమ్మా, మోరీ నీళ్ళు కారుతాయి మొత్తం.
కొంచెం ముందుకు వచ్చి తెలుగులో చెప్పండి.
మొత్తం మోరీ నీళ్ళు కారుతాయి బేట. ఇట్లా చేసి పోతారు, వస్తూనే ఉంటారు, చేస్తారు మనం చెప్పంగానే మళ్ళీ ఎప్పటాలనే వస్తూనే ఉంటాయి. డైలీ ఇదే.
కెమెరా ఆఫ్ చేయి. ఏంటి ఈ పరిస్థితి ఏంటిది? కనీసం ఒక గద్దె లేదు, ఒక మిద్దె లాంటిది లేదు, ఎలా పెట్టగలుగుతున్నారు అసలు?
ఏం లేదు బిడ్డ, భూమి మీదనే పెడుతున్నాం. ఇక్కడ బాత్రూమ్ లేక చాలా కష్టం ఉంది బిడ్డ మాకు. ఎవరైనా సౌదలకు వచ్చిన వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. ఇక్కడ బాత్రూములు కావాలి, ఏ సౌలత్ లేదు. మార్కెట్లో అంతా కష్టం ఉంది మార్కెట్ అమ్మ. ఇట్లా మంచిగా చేస్తే జర బాగుంటుందని చూస్తున్నాం.
ఎవరినైనా అడిగారా మరి ఇంతవరకు? ఎవరైనా లీడర్ని కావచ్చు, కార్పొరేటర్ని కావచ్చు?
లీడర్లకు ఎవరు రాలేరు, వీడికి ఎవరిని అడగలేం బిడ్డ. ఇప్పటిదాకా ఎవరు ఇట్లా వచ్చి అడగలేరు మమ్మల్ని. అడిగితే మేము చెప్తుంటాం గిట్ట. ఎవరు అడగలేరు, ఎప్పుడు చెప్పలేము. అక్కడ బాత్రూమ్ కట్టిమంటున్నాం బిడ్డ, చెత్తకుండి కాడ గట్లా కట్టిస్తే బాగుంటుంది. చాలా ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది బిడ్డ. ఇంటి పోయి రావాలంటే ఎంత కష్టం అవుతుంది, చాలా దూరం ఉంది, కష్టం అవుతుంది.
వ్యాపారం ఎట్లా నడుస్తుంది? గిరాక్ ఎట్లా ఉంది?
అట్లనే అంగాళ్ళు పడ్డ నుంచి గిరాకే లేదు బిడ్డ. 8-8 దినాలకు అంగాళ్ళు పడుతున్నాయి కదా బయట, అంగాళ్ళ దుక్కడికి వెళ్ళి గిరాకు లేదు ఇక. మెల్లగా మెల్లగా గంటకొక గిరాకు వస్తుంది ఇక్కడ. ఇక గట్లనే ఆనల ఎండలో తడుచుకుంటా అమ్ముతున్నాం.
వర్షాకాలంలో ఎట్లా, వర్షాకాలంలో ఎలా అమ్ముకుంటారు మరి? ఇప్పుడంటే ఎండ కాబట్టి మామూలుగా అమ్ముకుంటున్నారు. ఒకవేళ వర్షాకాలం ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది?
వర్షాకాలంలో గిట్ట అంతా నానుకుంటానే కూర్చుంటాం బిడ్డ. నానుకుంటానే కూర్చుంటాం ఎప్పుడైనా. ఇట్లా చాలా కష్టం ఉంది. ఇప్పుడు చాలా రోజుల నుంచి అమ్ముతా నేను. దగ్గర 30 ఏండ్ల నుంచి అమ్ముతా, టమాటానే అమ్ముతా. కానీ ఆనల ఎండల అన్నిట్లా నడిచిపోతుంది బిడ్డ ఇట్లా.
ముఖ్యంగా ఇక్కడ ఆడవారు వ్యాపారం చేసుకుంటున్న ఆడవారు డిమాండ్ చేస్తుంది ఏంటంటే, కనీసం ఒక మూత్రాశయం లేదు, ఒక బాత్రూమ్ అనేది లేదు, మూత్ర విసర్జన మల విసర్జనకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఆడ వ్యాపారులు అనేది చెప్తున్నారు.
ఈడ సావులు కొట్టేస్తారు బిడ్డ. ఈడ చాలా కష్టం ఉంది, ఇబ్బంది ఉంది బిడ్డ మాకు. మూత్రానికి దానికి దీనికి చాలా కష్టం ఉంది బిడ్డ. ఈడ
మాట్లాడండి, ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి మాట్లాడండి.
బాత్రూంలకు అన్నిటి కష్టం ఉంది బిడ్డ. ఈడ కూరగాయలు కొట్టేస్తారు దొంగలు రాత్రిపూట. చాలా ఇబ్బంది ఉంది మాకు. వానకు దానికి దీనికి చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉంది. కూరగాయలు కొట్టేస్తారు. ఇక్కడ ఏం లేదు మాకు ఆదిరం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
ఓ నేనైతే ఇప్పుడు 50 సంవత్సరాలు అయిందొచ్చు బిడ్డ, 50-60 అయిందొచ్చు నేను సంవత్సరాలు, 50-60 సంవత్సరాల నుంచి చేస్తా బిడ్డ.
వర్షాకాలంలో ఎట్లా మరి?
వర్షకాలంలో ఇట్లనే తడుచుకుంటే చేసుకుంటూ అమ్ముతాం బిడ్డ.
వర్షాకాలంలో ఇట్లనే చేస్తుంటాము. ఎండల భూమిలో ఇవన్నీ అయిపోతుంది, మా మీదకెళ్ళే గుజరాంచిపోతున్నాయి బిడ్డ. జర ఏదన్నా ఆధీనం చేయండి బిడ్డ మీరు.
లేదు, ఏం లేదు. అక్కడ పోవాలి, 10 వేయాలి, పోవాలి. ఏం లేవు, ఉట్టి చెత్త కచ్చిన కుండి. సబ్జీ మండి అంటే సబ్జీ మండి ఇది అట్లున్నది. కిరాయికి కూర్చుంటాం, కిరాయికి ఇస్తారు, కూర్చుంటాం.
వర్షాకాలంలో ఎట్లా నడుస్తుంది?
ఇట్లనే నడుస్తుంది, ఇట్లనే నడుస్తుంది. వర్షాకాలం ఇట్లనే ముద్ద ముద్ద కావాలి, అంతా ముద్ద ముద్ద తాట్లు మంచులము. ఆమె 60 ఏళ్ళు అయితే నేను అంటే 40 ఏళ్ళు అయిందో అంత ఎక్కువ.
ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? ఇక్కడ ఒక బాత్రూమ్స్ లేవంటున్నారు, మినిమం ఫెసిలిటీస్ లేవు, రోడ్లు ఏమో చాలా ఘోరంగా ఉన్నాయి, మొత్తం అక్కడ వాటర్ మొత్తం డ్రైనేజ్ ఫామ్ అయింది.
అవును బేట, ఏ పండుగ వచ్చినా అయితే
వర్షాకాలంలో ఎట్లా నడుస్తుంది?
వర్షాకాలంలో ఇక అంతనే ఉంటుంది బేట. వర్షాకాలంలో మొత్తం నీళ్ళే వస్తాయి బేట, టీన్లు లేవు, ఓనర్లు పట్టించుకోరు, లెట్రిన్లు బాత్రూమ్లు కూడా లేవు. అక్కడ మోర్లు అయితే మరీ ఘోరంగా నిండిపోతాయి. చూడాలి మళ్ళీ ఎవరన్నా ఏమన్నా ముందుకు వచ్చి ఏమన్నా చేస్తే బాగుంటుంది.
क्या हुआ, जब नल खुलता है जब पानी पूरा भरते रहता है, यहाँ से जाने का लोग नमाज को जाते कैसा जाते, पूरा पानी भरा हुआ रहता। अभी देखो आज नल, कल फिर पानी बहता है यहाँ पे, पानी का कोई कुछ भी नहीं है यहाँ पे। रोड पूरी कच्ची हो जा रही, पूरा पानी भर जा रहा। हम लोग ठहरे तो कैसा ठहरना, जरा ये कराने लगाओ।
చూసారు కదండి జియాగూడ సబ్జీ మండి చిరు వ్యాపారుల సమస్యలు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ అధికారులైనా వస్తారు, వచ్చి వెళ్తారు, కానీ వాళ్ళు ఎలాంటి న్యాయం అనేది చేయడం లేదు, ఎలాంటి సౌకర్యాలు అనేది తీసుకురావడం లేదు. ఓట్లేసి గెలిపిస్తున్నాం కానీ వాళ్ళు మాకు ఎలాంటి సౌకర్యాలు తీసుకురావడం లేదు. రోడ్లు చూస్తే మొత్తం గుంటలమయం, మొత్తం జలమయం అయిపోయి ఉన్నాయి. తర్వాత వాళ్ళ కనీసం ఒక బాత్రూమ్ కూడా లేదు అనేసి ఇక్కడ చిరు వ్యాపారులు చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అధికారులైనా స్పందించి వీళ్ళకి తగు సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుందాం.